రామగుండం కమిషనరేట్ పరిధిలో చెత్త పని చేసేవారి రౌడీ షీటర్స్ భరతం పడతామని రామగుండం సిపిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన అంబర్ కిషోర్ ఝా హెచ్చరిక జారీ చేశారు. రామగుండం సిపిగా సోమవారం బాధ్యతలను చేపట్టిన అంబర్ కిషోర్ ఝాకు రామగుండం కమిషనరేట్లోని పోలీసు అధికారులు పుష్పగుచ్చాలను ఇచ్చి స్వాగతం పలికారు.
झंडा सैल्यूट, सलामी शस्त्र। सम्मान गार्ड, बाजू शस्त्र। श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
रक्षोद्धूमेन हविषाः देवाः यज्ञाय स्वदेवताः महाकाली महालक्ष्मी महासरस्वती यो वैदां ब्रह्मणोर्वेदः अमृतेनामृतां पुरिः महादेवी। ॐ यो वैतां ब्रह्मणोर्वेदामृतेनामृतां पुरिः तस्मै ब्रह्मा च ब्रह्मा च आयुष्कीर्तिं ददातु ने। क्षुत्रिबालाभ्यो नमस्तु। अग्निर्वसुधर्भव आयुत्तेजो भव विष्णुर्श्रीमान् भव ब्रह्मायुरायुर्भव आयुरायुर्भव। इमे स्ते पद्महस्ते सुगन्धे वक्षस्थलै पुण्यप्रबोधमानैरभिमन्यमानैः पुत्रैः पौत्रैः श्रीवर्धतां दीर्घमायुः।
అనంతరం సిపిగా అంబర్ కిషోర్ ఝా బాధ్యతలను చేపట్టగా పోలీసు అధికారులు శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సామాన్యులకు న్యాయం జరుగుతుందని, చెత్త పనులు చేసేవారికి శిక్ష తప్పదని తెలిపారు. ప్రజలు కూడా పోలీసులకు సహకరించి శాంతి భద్రతల పరిరక్షణలో భాగస్వాములు కావాలని కోరారు.
సిపి రామగుండంగా పదవి గ్రహణ చేశాము. రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఇప్పుడు ఉన్న అందరు ప్రజలకి నా నమస్కారం. నేను మీ మాధ్యమంతో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్ మంచి పని చేయడానికి సిద్ధంగా ఉంది. మీ సహకారం మాకు కావాలి. మీకు ఎప్పుడు కూడా బాధ ఉంటే తప్పకుండా మా దగ్గర, మా డీసీపీ, మా ఆఫీసర్స్ దగ్గర రండి. పోలీస్ పబ్లిక్ మధ్యలో డిఫరెన్స్ లేకుండా ఒక అలసి కలిసి ఉండాలి. అదేవిధంగా మనము ఎవరు చెత్త పని చేసేవాళ్ళు, రౌడీ షీటర్స్, భూమాఫియా ఎవరు ఉంటే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కామన్ మ్యాన్కి న్యాయం దొరుకుతుంది. చెత్త పని చేసేవాళ్ళు వాళ్ళకి తప్పకుండా జైల్లో పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాం.